మహిదర్ చూడు, use 8 lines make S, ఓకేనా? అర్థమైందా? 8 లైన్స్ ఉన్నాయి కదా, వీటిని యూజ్ చేసుకొని ఎస్ గీయాలి. చాక్ పీస్ ను లిఫ్ట్ చేయొద్దు, చేయకుండా ఎస్ గీయాలి.
చేయకుండా S గీయాలి.
గీస్తే నీకు 300 ఇస్తా. ఓకే, సరే దా ఇట్రా. ఓకే ఓకే, అయిపోయిందా?
లేదు.
<laughs> రాంగ్ అట్లా మిస్. సరే గీస్తావా లేదా మరి? ఓకే, వెళ్దాం. Very good. మళ్ళీ వచ్చింది అది.
లిఫ్ట్ చేయాలి.
<laughs> ఓకే, గీ ఎస్ వస్తుందా? గీ <laughs> దాన్ని రౌండ్ ఎత్తున్నావు దాని చుట్టే. ఓకే, ఆహా, ఓకే, వెరీ గుడ్. <laughs> ఏం చేసినావు? అది రాంగ్ అయిపోయింది, ఇచ్చిపెట్టి దాన్ని ఏం చేయకు. ఇది ఇంకో పాటు గీసినావు కదా ఒకటి.
అయిపోయింది.
<laughs> భలే చేసినావు ఒకటి. ఇది రాంగ్. అర్థమైంది కదా? ఎస్ని గీయాలి, చాక్ పీస్ లిఫ్ట్ చేయొద్దు. వాళ్ళు ఇద్దరు చేయలేదు, నువ్వు చేసినావు అంటే 300 గెలుచుకుంటావు. ఓకేనా? చెయ్యి. Very good. Next. Okay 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 okay, అంతేనా? ఎస్ గీసినావా? 8 లైన్ యూజ్ చేసుకున్నావా?
8 line complete. 8 line.
8 lines use చేసినావు, ఎస్ గీసినావా? ఎస్ వచ్చిందా?
వచ్చింది.
యా, వెల్ డన్. ఇది కరెక్ట్. రెండు.